హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ అండి. Sorry, 3XL, 4XL, 5XL, 6XL only tops. The best price లో ఉన్నాయండి. 500 అబోవ్ ఉండే టాప్స్ మీకు 350, 450 ఈ రేంజ్ లోనే వచ్చేస్తున్నాయి. 500, 600 ఉండే టాప్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే న్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగున్నాయి. చూసేయండి, డార్క్ పిస్తా గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే న్యూ ఫ్యాబ్రిక్, థిక్గా ఉంటది, మరి డెలికేట్ గా ఉండదు. రేయాన్ క్లాత్ అయితే అసలు కానే కాదండి. ఇది న్యూ ఫ్యాబ్రిక్, థిక్నెస్ ఉంది, ట్రాన్స్పరెంట్ ఉండదు, షింక్ అయ్యేది ఉండదు, షేడ్ అయ్యేది ఉండదు. క్లాత్ చాలా బాగుందండి. మళ్ళీ రేయాన్ క్లాత్ లాగా మనకి కొన్ని ఫ్యాబ్రిక్ ఎలా అంటే మనం వేసుకుంటే పార్ట్లు పార్ట్లు మనం ఎలా అయితే ఉంటామో అదే షేప్ కనపడుతుంది, అలా ఉండదు. చాలా డిగ్నిటీగా ఉంటుందండి. ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ కూడా వేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటది. చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. దీనిలో సైజులు వచ్చేసి 3, 4, 3XL, 4XL, 5XL, 6XL వరకు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 350 ఓన్లీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ టైం ఎవరైనా తీసుకునే వాళ్ళు నన్ను నమ్మి తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది, 200% వర్తబుల్ అనమాట. 100% కాదు, 200% వర్తబుల్. అంత బాగున్నాయి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, టూ గుడ్ ఉంది. కొత్త ఫ్యాబ్రిక్ ఇదైతే మాత్రం 350 ఓన్లీ. ఇది 1000 అబౌవ్ ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. సింగిల్ పీసు, 2 పీసెస్ తీసుకుంటే మాత్రం మీకు షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. మంచి గోల్డ్ కలర్ అండి, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. 3/4 హ్యాండ్స్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇవి ఒక్కోటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్లు అన్ని కూడా. ఇది కాటన్ అయితే కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తది. అలానే రేయాన్ క్లాత్ అయితే అసలే కాదు. 3/4 హ్యాండ్స్. దీనిలో ఇంకా దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL వరకే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్ ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 1000 అబోవ్ ఉంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రం పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు మాదే బాధ్యత అండి. 2 to 3 డేస్లో వచ్చేస్తుంది టౌన్ ఎక్కడైనా సరే. లేదు విలేజ్ అయితే పోస్టల్ సర్వీస్ ఉంటుంది, 3 to 4 డేస్లో మీకు రీచ్ అయిపోతాయి. మంచి క్వాలిటీ ఉన్నాయండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్, 3/4 హ్యాండ్స్, అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. ఇదంతా కూడా కట్, సైడ్ కట్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు అసలు ట్రాన్స్పరెంట్ గా ఉండనే ఉండదు, చూడండి, చాలా బాగుంటది. దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL. కొన్ని అయితే 5XL వరకే వచ్చినాయి, కొన్ని 6XL కూడా వచ్చినాయండి. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్ ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 1000 బిల్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాము. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి మెరూన్ అండి, మెరూన్ రెడ్ కలర్, దానిపైన మంచి లైట్ గోల్డ్ తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, నెక్ దగ్గర రౌండ్ నెక్ వస్తుంది, చిన్న బటన్, షో బటన్ వచ్చింది, సైడ్ కట్. దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్ ఓన్లీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా 500 అబోవ్ ఉండే టాప్స్ అండి. మీకు ఆషాఢం ఆఫర్ అనొచ్చు. The best choice అండి, బెస్ట్ కలెక్షన్. డైలీ కానీ ఆఫీస్ వేర్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఎటువంటి డౌట్ వద్దండి, 100% మీ ఇంటికి చేరే వరకు నాదే బాధ్యత. మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ పైన గోల్డ్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అసలు డిజైన్స్ అయితే ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి అసలు ఈ సారీ అయితే మాత్రం. 3/4 హ్యాండ్స్. తెచ్చే గేట్, సారీ గేట్. దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL అండి. 3XL అంటే 46 ఉంటుంది, 4XL 48, 5XL 50. 370 rupees. మంచి లైట్ గోల్డ్ కలర్ పైన పింక్ కలర్ డిజైన్ తో వచ్చిందండి, చాలా బాగుంది. అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్, లీఫ్ డిజైన్ తో వచ్చింది. Floral design, 3/4 hands. Hands అన్నిటి కూడా ఇట్లా ఫోల్డింగ్ వచ్చి షో బటన్ వచ్చింది. దీనిలో సైజులు వచ్చేసి 3, 4, 5XL, 5XL. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి.
మంచి డార్క్ మింట్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా యాష్ కలర్ డిజైన్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్ గా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కి షో బటన్ లాగా వచ్చింది, ఫోల్డింగ్ వచ్చి. దీనిలో సైజులు వచ్చేసి 3, 4, 5, 5XL వరకు ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్ ఉంటుంది. 1000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తాం. మంచి వైన్ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంటదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్, సమ్మర్ లో కూడా వేర్ చేసేలాగా ఉంటది. ఇంకొకటి మనకి ఇది రింకిల్ ఫ్రీ, వితౌట్ ఐరన్ కూడా వాడొచ్చు, మెయింటెనెన్స్ ఉండదు పెద్దగా. దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL. దీని ప్రైస్ వచ్చేసి 370 రూపీస్ ఓన్లీ. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి లైట్ పెసర గ్రీన్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో అండి. ఫ్రాక్ మోడల్ చాలా అంటే చాలా బాగుంది. దీనికి విత్ లైనింగ్ వచ్చింది. ఇది అంబ్రిల్లా విత్ లైనింగ్ వచ్చిందండి. ఇది సాఫ్ట్ ఉంటది, కొంచెం టిష్యూ లాంటిది కానీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. దీనిలో సైజులు వచ్చేసి 3XL, 4XL, 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ. 3/4 హ్యాండ్స్. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. అంబ్రిల్లా ఇవి వచ్చేసి నెక్ పార్ట్ అంతా కూడా మనకి రౌండ్ నెక్ వస్తుంది. షో బబుల్స్ వచ్చింది. 3/4 hands with lining అండి. దీనిలో సైజులు వచ్చేసి ఇది వచ్చేసి పర్టికులర్ గా ఈ కలర్ వచ్చేసి మనకి I blue, ఈ కలర్ వచ్చేసి 3XL, same colour లోనే 4XL కూడా ఉంది. 5XL వచ్చేసరికి ఆనియన్ పింక్ వచ్చింది.
ఫైవేనా? సారీ, 4XL రెండు వచ్చినాయి అండి. పెసర గ్రీన్ కూడా ఉంది. 4XL 2 pieces వచ్చినాయి. ఇది వచ్చేసి 3XL. ఓ sorry, దీంట్లో 5XL లేదు, చూసుకోవటం మంచిదైంది, మిస్టేక్ జరిగింది ఏదో. 3XL వచ్చేసి ఇది ఒక కలర్ అండి, సేమ్ కలరే 4XL కూడా ఉంది. 4XL ఈ పెసర గ్రీన్ కూడా ఉంది, ఈ ఆనియన్ పింక్ కూడా ఉంది. ఈ మూడు కూడా 3XL, 4XL. ఇది వచ్చేసి 3XL. చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. దీని ప్రైస్ వచ్చేసి 690 రూపీస్ ఓన్లీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి అండి, చాలా కలెక్షన్ ఉంది. ఇదంతా కూడా 3 పీస్ సెట్స్ ఉన్నాయండి. 3, 4, 5XL వరకు, 6XL కూడా ఉన్నాయి కొన్ని అయితే. ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.